నేను మళ్ళీ వచ్చాను అమ్మ దగ్గరికి. మళ్ళీ వచ్చాను అంటున్నావు, అసలు ఎప్పుడు వెళ్ళావు అనూష అంటారా? బుధవారం ఈవినింగ్ వెళ్ళానండి. శనివారం ఈవినింగ్ మళ్ళీ వచ్చాను అమ్మ దగ్గరికి. మళ్ళీ రేపు మండే మార్నింగే వెళ్ళిపోతాను, అర్మాన్కి స్కూల్ ఉంది కాబట్టి. మేము లేని ఇన్ని రోజులు అమ్మ ఊరికే ఉండలేక దిక్కుదలేక మొత్తం ఇల్లంతా క్లీన్ చేసిందనమాట. అటు సైడు బండి పెట్టుకుంటారు కదా, అటు సైడ్ అంతా క్లీన్ చేస్తే ఈ చెత్త అంతా వచ్చింది. ఇది వచ్చేసి నా సైకిల్ అండి. నేను అప్పుడు స్కూల్కి తీసుకెళ్ళేదాన్ని. 7th క్లాస్లో ఉన్నప్పుడు నేను స్కూల్కి అయితే తీసుకెళ్ళాను ఈ సైకిల్. 7th, 8th, 9th, 10th ఈ 4 ఇయర్స్ నేను ఈ సైకిల్ స్కూల్కి అయితే తీసుకెళ్ళాను నేను.
ఏమందులే ఊరుకోమని.
ఇది అమ్మేస్తుందంట అమ్మ, ఇంకా పాత సామాన్ల లెక్క పడిపోయిందనమాట. అందుకే దీన్ని అమ్మేస్తానంటే ఒక చిన్న మెమరీగా షార్ట్ తీసుకున్నాను. ఇది కీ చైన్ అనమాట. ఇటు సైడ్ లార్డ్ గణేష్, ఇటు సైడ్ వెంకటేశ్వర స్వామి.
అరే ఎందుకు దాన్ని అట్ట అనడము, నువ్వు భయపడడము?
అసలు ఇలాంటివి ఇది ఉందా అని కూడా నాకు గుర్తులేదనమాట. కీ చైన్ ఇంకా మొత్తం బాగానే పడుతూ ఉందనమాట. లాక్ అంతా బాగానే ఉంది, సైకిల్ మొత్తం బాగానే ఉంది. కానీ అమ్మ ఎందుకో నాకు వద్దు నేను అమ్మేస్తానంటే వీడియో షూట్ చేశాను. ఇది అరౌండ్ వచ్చేసి 16-17 ఇయర్స్ అయి ఉంటుంది. నాకు 12 ఇయర్స్ ఉన్నప్పుడు నేను తెచ్చాను. ఇప్పుడు నాకు 29 ఇయర్స్ అనమాట. అప్పటి నుంచి ఆ సైకిల్ అలాగే ఉంది. ఇంకా మేము లేని ఈ రోజులు అమ్మ ఇదంతా నీట్గా ఈ చెత్త అంతా క్లీన్ చేసిందనమాట. ఇది వచ్చేసి నాన్నకు కాలు ఎరిగినప్పుడు పట్టుకొని తిరగడానికి గొడుగుది ఛత్రిది అది అంతా పీకేసి ఇట్లా తయారు చేసిందనమాట అమ్మ. సెకండ్ స్టేజ్లో అది. ఫస్ట్ స్టేజ్లో అంతకాడికి నడవలేనప్పుడు ఇది స్టాండ్ అనమాట. ఈ స్టాండ్ పట్టుకొని నడిచేవాడు. ఇంకా ఇవన్నీ ఎందుకు, మనిషే లేనప్పుడు ఈ స్టాండ్ అవన్నీ ఎందుకు అవసరం లేదు అనేసి అమ్మ వీటిని వేసేసింది.